इनका सेम अंते मेटालिक साउंड होता है सर तो उसे स्मॉल डिफेक्ट्स डिफेक्ट्स अरे बॉन्ड के लिए कुछ बो ये नहीं इंस्पिरेशन नॉक्स डिफरेंस इसी के लिए कौन एको होती है इसी के लिए तो डिफेक्ट्स एको होते हैं सर तरह तरह की वो पनिंग सुन रही है कॉल सुन रही है साउंड कुछ चल

మన ఇది వీడ్ బిస్ తయారే ఇట్లా బిస్ తయారైతే సార్ ఇది కర్ణాటక సౌండ్ సార్ ఇది ఒక వీడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇన్స్ ఎవరు కొనుకుంటారు ఇవన్నీ వీడ్ వీడ్ అది అక్కడి నుంచి ఆ బీట్స్ ఏమో తయారేసి పార్లెం కి వట్టుపడతది ఎవరు కొనుకుంటారు ఇవి యూస్ కొంచెం అకౌంటింగ్ యూస్ కొంచెం ఉంటాయండి అంటే టెండర్ లో పార్టిసిపేట్ చేసి తీసుకుంటారు ఈ వీడ్ సార్ దీని కోసం అంటే దన్నలా గుచ్చు దన్నలాగా చేస్తారు ఈ ఒక్కటి కొంచెం పెద్ద సెన్సార్ మాళైలన్నీ ఇది మొన్న సేల్ పెట్టాం సార్ కరంగల్ మన దీంతో ఇది మొన్న సేల్ పెట్టాం సార్ రీసెంట్గా లాస్ట్ మంత్ సేల్ చేసాము సిక్స్ క్రోర్ సెవెంటీ వన్ రెవెన్యూ వచ్చింది సార్ ఇంకా ఇంకా థర్టీ ఫైవ్ లాట్స్ అమ్మాం సార్ ఓన్లీ బటన్స్ తర్వాత ఈ చిప్స్ అండ్ రూట్స్ అమ్మాం ఈ మూడు సార్ టోటల్ వన్ ఫార్టీ త్రీ థౌసండ్ కేజీ సార్ వన్ ఫార్టీ త్రీ ఎయిట్ సార్

హలో గ్రేడ్స్ రకరకాల మాట్లాడుతున్నారు కదా వెళ్ళ చేస్తారు అంత వీళ్ళు పైప్ చూసేటప్పుడు మేజర్ కంప్లైంట్ ఏంటంటే సెలెక్ట్ చేస్తాను డిగ్రీ వచ్చినప్పుడు మా అన్ని క్లబ్ చేసేస్తున్నారు సార్ దీంట్లో అలా సరే సరే ఇలా ప్రతి లార్జ్కి కూడా ఒక నెంబర్ ఇక్కడ వచ్చిన వెంటనే ఒక నెంబర్ ఇస్తారు ఈ నెంబరు త్రువౌట్ ఈ నెంబర్ అంటే మీరు ఒక ార్కోడ్ అంటే అలాగే ఇప్పుడు నచ్చి చేయలేని పరిస్థితి అంటే అది మీరు మానే ఉండొచ్చు ఈ ఫైన్ ప్రతి లాగా మీరు చూడరు కదా ఏదో ఇంకొకటి అయితే పట్టించుకోండి అది మీరు ఇది కూడా చిత్తూరులో మన ఈ ప్లాంటేషన్ గారు విజయవాడ మున్సిపల్ స్టేడియం లో ఒక జరిగింది ఎగ్జిబిషన్ ఒకటి వ్యవసాయ ఉత్పత్తుల దాంట్లో వాళ్ళు ట్యాగ్ ట్యాగ్ పెట్టి సరిచెప్పినట్టుగా సోర్స్ ఎక్కడి నుంచి వస్తే బేసిక్ గా ట్రస్ట్ పోషం

இங்க வந்துட்டு ரென்யூ ஆகும் சார் நம்ம ஒரு ஏபிசி கிச்சன் சார் contract வாலட் புக் பண்ணிச்சு பிரைவேட் கார் ரெண்டட் ரேட் ஒரு ஒரு மெயில் வந்து சார் 1.4 இன்ஜர் சார் இது நான் <laughs> பைப்பாடுத்தில்லையும் हम्म ये तुम दी अभी आई थी ना सर सी आंका सी का जनग्रह सीरा सीरा नोट के इधर वही है बिलकुल तेरा नहीं है बिलकुल तेरा नहीं है बम्बल पे आप जस्ट नो लोग तो हैं वो तो है मॉन्डाल टाइन ना सर अभी मार्किंग ही था पहला शीट संग रिप्लेसेसर I think this needs A lot of marketing. A lot of marketing

ఒక్కడే గోడల్లో

విసింగ్ అప్పుడు ఎలా స్కాన్ చేస్తారు విన స్కాన్ చేస్తారా ప్రతిదీ టైప్ చేసుకుంటాం మీరు టైప్ చేస్తారా అంటే ఫస్ట్ మకొర్ పర్మిట్ వస్తుంది సర్ ఫస్ట్ పర్మిట్ సర్ పర్మిట్ సర్ మెయిన్ ఏంటి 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 నుంచి పర్మిట్ వస్తుంది ఆఫ్టర్ రిసీవింగ్ నేను దీంట్లో రాస్తా సర్ సో దీని రికాల్ అడిగితే సర్ డిజిటల్ గా దీని ఎందుకు నాట్ చేసారు అంటే ఇన్కేస్ ఇప్పుడు వర్షంలో ఫైర్ లో సెకండ్ సోర్స్ ఏంటి మన ఫైర్ ఏంటి